Hi, welcome back to CM Star channel. భారతదేశం ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. నదులు, గుళ్ళు, గోపురాలు, సరస్సులు, కొండలు, కోనలు, వాగులు, వంకలు ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద గ్రంథమే అవుతుంది. ఇలాంటి ప్రకృతి అందాలను కనులారా తిలకించేందుకు విదేశీయులు తరచూ మన దేశానికి వస్తూనే ఉంటారు. అలా విదేశీయుల తాకిడి ఎక్కువగా ఉండే ప్రాంతాలలో గోవా ఒకటి. మరి ఫారినర్స్ను అంతగా ఆకర్షించే గోవా అందాలు ఎలా ఉన్నాయో మనము చూసొద్దామా? అయితే రండి.
'Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way.
గోవాలోని బీచ్లలో చాలా ప్రాముఖ్యం పొందిన బీచ్ బాగా బీచ్. బాగా బీచ్ ఎదురుగా ఇక్కడ కనిపిస్తున్న ఈ టూ వీలర్స్ పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేయబడి ఉన్నటువంటి టూ వీలర్స్ ఇవన్నీ.
So you can go kick rocks, I'ma stack bricks up.
ఇక్కడ ద్విచక్ర వాహనాలను రెంట్కు తీసుకోవచ్చు. రెంట్ తీసుకొని ఇక్కడ ఉన్న బీచ్లన్నీ తిరగడం వలన ఖర్చు కూడా తగ్గుతుందని చెప్పుకోవచ్చు. 24 గంటలకు గాను ఒక టూ వీలర్కు 300 నుండి 500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది.
Build what I want to make.
Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. 6 feet deep under, but my body won't decay. 'Cause my messages are timeless, so they'll put them on display. Oh yeah, I rap with a certainty. I have
ఇది కార్ పార్కింగ్ సెంటర్. ఇక్కడ భారీ వాహనాలను పార్క్ చేయవచ్చు. ఇదేమో టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్. ఇక్కడ గైడ్స్ కావాలన్నా మరే పూర్తి వివరాల కోసం ఇక్కడ సంప్రదించవచ్చు. ఈ పక్కన వాష్రూమ్ ఉంది.
A sense of urgency, a message for eternity, for everyone internally. I had some people burning me, but now they fucking learn to see I ain't
ఇది మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ అవతలికి దాటితేనే బాగా బీచ్ ఉంటుంది. ఈ రోడ్లన్నీ సాయంత్రం పూట కలకలలాడుతూ కనిపిస్తాయి. ఇదిగో ఇది బాగా బీచ్లోకి ఎంటర్ అయ్యే ప్రదేశం.
One to fuck with, now they looking nervously. And I don't really care what you think of me respectfully. You can kick rocks if you think you're fucking better, see, I will outwork you, turn you to an enemy, hurt you so bad that you're gonna need some therapy. I got the motherfucking recipe, I've been cooking up hits, I'ma leave a legacy. You'll be looking small when you're standing right next to me. I'm 5'10", bitch, but I'm 10 feet mentally.
'Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way.
ఇదిగో ఇప్పుడు బాగా బీచ్లోకి ఎంటర్ అయ్యాం. చూడండి ఎంత అందంగా ఉంటుందో.
ఈ గొడుగుల కింద చల్లగా హ్యాపీగా సేద తీరవచ్చు. ఈ బెడ్స్లో ఉన్నట్టయితే ఒక్కొక్క దానికి రెంట్ పే చేయాల్సి ఉంటుంది.
So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. 'Cause I don't give a fuck what you say.
ఇదిగో చూడండి, ఈ తీరంన బోటింగ్ చేసేవారి కోసం బోట్స్ రెడీగా ఉన్నాయి. ఇక్కడ నుండి బోట్స్ సముద్రంలోకి లోపలి వరకు తీసుకుని వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ ఎంజాయ్గా తీరం అంచున ఆడుకునే వాళ్ళు చాలా ఆనందంగా హ్యాపీగా గడిపేస్తున్నారు. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీసేందుకు బేరాలు ఆడుతున్నారు. అదిగో అక్కడ జెండాలు పాతి కనిపిస్తున్నాయి చూశారా? అవి ఎందుకో తెలుసా? సముద్రం లోపలికి వెళ్ళి బోటింగ్ చేసేవారికి తీరం తెలిసేందుకు, తీరానికి ఎంత దూరంలో ఉన్నామనేది వాళ్ళు తెలుసుకుని ప్రయాణిస్తారు. ఇదిగో సముద్రంలో రైడింగ్ చేసేందుకు టికెట్ తీసుకునే టికెట్ కౌంటర్. పారాసైలింగ్ 800, jet ride 500, bumper ride 600, boat ride 500, banana ride 1000, dolphin ride 3000, speed boat 3000.
Yeah, I'ma do shit my way.
ఇదిగో బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని పేద ఫారినర్స్ కూడా ఇక్కడ చాలామంది కనిపిస్తారు. ఇదిగో డాల్ఫిన్ ట్రిప్ చేసేవాళ్ళు, స్పీడ్ బోటింగ్ చేసేవాళ్ళు, బనానా రైడ్ చేసేవాళ్ళు, అలాగే పారాసైలింగ్, మిగతా అన్ని ఆటలు ఆడుకునే వాళ్ళు ఎంతో ఆనందంగా ఆడుకుంటూ ఉన్నారు.
You can go kick rocks, I'ma stack bricks up, build.
ఈ బీచ్ పొడుగున రెస్క్యూ టీం వాళ్ళు మరియు పోలీసులు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే రెస్క్యూ టీం వాళ్ళు వెంటనే రంగంలోకి దిగి వాళ్ళని కాపాడేందుకు చర్యలు తీసుకుంటారు. ఇక పోలీసులు పెట్రోలింగ్ తిరుగుతూ సముద్ర ఆటుపోట్లను గమనిస్తూ ఎప్పటికప్పుడు ప్రమాద హెచ్చరికలను చేస్తూ ఉంటారు. అలాగే
What I want to make.
ఆడవారి జోలికి ఎవరైనా వెళ్ళినట్టయితే బొక్కలో వేసి తొక్క తీస్తారు.
Do it my way.
Yeah, I'ma do it my way. I can't contain it, I'm coming out with a statement. You really changed, man, all your music and arrangement. You don't know shit, shut your mouth, you can save it. I'm the same dude that got his come up from the basement. 100 songs, 100 weeks, didn't change it. Experiments, development, intelligence, and patience.
I'll do it all again, 'cause I never feel complacent. Let's keep the good vibes, positivity's contagious. I'm never looking back, 'cause I made a life that's passionate. A college graduate suppressing all his talents, yeah. He found a way to go and change, become an advocate for taking control of your life, go out and battle. And you think you have a dream, then act on it. Get after it, get out your head and fucking capture it. You got one life to master it. Don't give up on your future, we all start losers. We're all late bloomers, gotta struggle through the sewer.
'Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. 'Cause I don't give a fuck.
Morning సమయంలో బాగా బీచ్ అందాలు ఎలా ఉంటాయో చూసాం కదా ఫ్రెండ్స్. ఇక రాత్రి బాగా బీచ్ ఎంత అందంగా ఉంటుందో చూద్దామా ఫ్రెండ్? Right, okay. ఇది సన్సెట్. సన్సెట్ చాలా అందంగా ఉంటుంది. మరి అనంతరం నైట్ మళ్ళీ వచ్చి చూద్దాం, ఇక్కడ ఎంత బాగుంటుందో చూద్దాం.
What you say? Yeah, I'ma do shit my way. So you can go kick rocks.
Okay friends, ఇప్పుడు నైట్ పూట బాగా బీచ్ను చూసేందుకు వెళ్దాం రండి. ఇది టిటో లైన్ అంటారు. గోవా టాటూలకు ప్రసిద్ధిగాంచింది. టాటూ ప్రియులు గోవాకు వచ్చినప్పుడు తప్పకుండా టాటూ వేయించుకోవాల్సిందే.
Stack bricks up, build what I want to make. Yeah, I'ma do it my way.
ఉదయం పూట ఎంతో నిర్మానుష్యంగా ఉన్న ఈ ప్రదేశం చూడండి, ఇప్పుడు ఎంత రద్దీగా ఉందో, ఎంత అందంగా ఉందో. ఇక ఇప్పుడు మళ్ళీ నైట్ పూట బాగా బీచ్లోకి వచ్చాం. ఇప్పుడు చూడండి బాగా బీచ్ ఎంత అందంగా కనిపిస్తుందో. ముత్యాల పెళ్లి పందిర్ లాంటి పల్లకి లాంటి అందమైన సిట్టింగ్ గదులు. ఇక్కడ రాత్రి 10 గంటల వరకే మందు దొరుకుతుంది. ఆ తర్వాత మందు అమ్మరు. కానీ అన్ని రకాల ఫుడ్ మాత్రం దొరుకుతుంది. గోవాలో మందు చాలా చీప్గా దొరుకుతుంది, కానీ బీచ్లో ట్రిపుల్ రేటు ఉంటుంది. అయితే బయట కొనుక్కుని బీచ్లో తాగుదామని ప్రయత్నించకండి ఫ్రెండ్స్. మందు లాక్కుని ఫైన్ వసూలు చేస్తారు, జాగ్రత్త. అందమైన ఈ డెకరేషన్ మీకు నచ్చిందనుకుంటాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా రాత్రి కూడా మీరు బాగా బీచ్ను విజిట్ చేయడం మర్చిపోవద్దు.
Losers, we're all late bloomers, gotta struggle through the sewer.
'Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. 'Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yeah, I'ma do it my way.
Yeah, I'ma do it my way.
ఆహా, అందమైన పండు వెన్నెల, అందులో క్యాండిల్ లైట్ భోజనం, మునుపెన్నడూ చూడని కొత్త రుచులు, రంగురంగుల కలర్ బల్బులు, ఊహించుకుంటే ఎంతో అందంగా ఉంది కదా. నేను మీకు గోవాలోని మరిన్ని బీచ్ల వివరాలు తెలియజేసేందుకు మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.